ఈరోజు అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో లక్ష్మీనగర్లో 35వ డివిజన్లో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో భాగంగా గత 100 రోజుల్లో మా రాష్ట్రంలో ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు అయితే ఏమి, అలాగే అనంతపురం జిల్లాలో చేసిన అభివృద్ధి కార్యక్రమాలు అయితే ఏమి, అలాగే అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఈ 100 రోజుల్లో మేమేమైతే చేసామో మొత్తం చెప్పడం జరిగింది. ఇక్కడ ముఖ్యంగా తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎన్డీఏ కూటమి సపోర్ట్ తో మొదటి 100 రోజుల్లో మొట్టమొదటిసారిగా ముఖ్యమంత్రి వర్యులు తొలి 5 సంతకాలు చేయడం జరిగింది. టీచర్ల పోస్టు గత ప్రభుత్వంలో ఎక్కడికైనా ఒక టీచర్ పోస్ట్ కానీ భర్తీ చేసిన దాఖలాలు లేవు. దానిలో భాగంగానే మా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు 16,437 పోస్టులకి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. అలాగే అన్నా క్యాంటీన్లు గత ప్రభుత్వంలో ఎక్కడికెక్కడ కేవలం చంద్రబాబు నాయుడు గారికి మంచి పేరు వస్తుందని చెప్పేసి ఈ విధ్వంసకరమైన జగన్ అన్న క్యాంటీన్లని మూసివేయడం జరిగింది. మళ్ళా మా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొదటి 100 రోజుల్లోనే దాదాపు 200 క్యాంటీన్లు ఓపెన్ చేసి కేవలం 5 రూపాయలతోనే ప్రతి పూట పేద ప్రజలకి ఆహారం అందించడం జరుగుతుంది. అనంతపూర్లో 3 అన్న క్యాంటీన్లు లాస్ట్ వీక్లో ఓపెన్ చేయడం జరిగింది. పెన్షన్స్ గత ప్రభుత్వం 2000 నుంచి 3000 రూపాయలకి తీసుకొని రావడానికి దాదాపు 5 సంవత్సరాలు పట్టింది. కేవలం మా ముఖ్యమంత్రి వర్యులు గారు నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారోత్సవం చేసిన మొదటి రోజు పెన్షన్ మీద సంతకం పెట్టడం జరిగింది. 3000 నుంచి 4000 రూపాయలు పెంచి, అలాగే అంటే 3 నెలలతో కలుపుకొని మొట్టమొదటి నెలలోనే 7000 రూపాయలు ప్రతి ఇంటికి ఉదయం 6 గంటలకే చేయడం జరిగింది. ప్రతి నెల 1వ తేదీనే ప్రతి ఇంటికి 4000 రూపాయలు, అలాగే వికలాంగులకు 6000 రూపాయలు, ఇతరితర సమస్యలు ఉంటే 10,000 రూపాయలు, 15,000 రూపాయల వరకు పెన్షన్స్ మా ప్రభుత్వం డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతూ ఉంది. ఎంప్లాయీస్కి జీతాలు ఇంతకుముందు జీతాలు కానీ తర్వాత ఎంప్లాయీ పెన్షన్స్ కానీ ఎప్పుడు వస్తాయో తెలియని పరిస్థితి. ముఖ్యమంత్రి వర్యులు ఛార్జ్ తీసుకున్న తర్వాత ప్రతి నెల 1వ తేదీ ఎంప్లాయీస్కి అయితేమి, అలాగే ఎంప్లాయీ పెన్షన్స్ అయితేమి ఖచ్చితంగా 1వ తేదీనే ఇంటికి చేర్చడం జరుగుతుంది. 31వ తేదీ ఆదివారం అయితే 31వ తేదీనే శాలరీస్ కానీ, తర్వాత వృద్ధాప్య పెన్షన్లు కానీ, అలాగే పెన్షన్స్ కానీ ఇవన్నీ ఇవ్వడం జరుగుతూ ఉంది. దాదాపు 1674 కోట్ల రూపాయలు అన్నదాతలకు బకాయిలు ఉంటే అవి కానీ అన్నదాతలకి చెల్లించడం జరిగింది. గత ప్రభుత్వంలో స్థానిక సంస్థలు నిర్వీర్యం చేసి సర్పంచులు కనీసం స్ట్రీట్ లైట్ లేపించే పరిస్థితి కానీ లేదు. అలాంటి దానికి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఈ శాఖ చూస్తున్నారు కాబట్టి దాదాపు 1452 కోట్లు సర్పంచుల అకౌంట్లో రిలీజ్ చేసి నిర్వీర్యమైన పంచాయతీ వ్యవస్థ ఏదైతే ఉందో దానికి మళ్ళీ జీవం పోసారని చెప్పేసి తెలియజేస్తున్నారు. రైతులను ఇబ్బంది పెట్టాలని చెప్పేసి ల్యాండ్ యాక్ట్ తీసుకొస్తే దాన్ని కానీ మా ముఖ్యమంత్రి వర్యులు తొలి 5 సంతకాల్లో ల్యాండ్ టైటిల్ యాక్ట్ కానీ రద్దు చేశారని చెప్పేసి గర్వంగా చెప్తా ఉన్నాం. గత నెలలో విజయవాడ వరదల్లో వస్తే వరదల్లో 15 రోజులు కేవలం కలెక్టర్ ఆఫీసులో బస్సులోనే నిద్రించి మొత్తం రాష్ట్ర యంత్రాంగాన్ని అప్రమత్తం చేసి విజయవాడకు రప్పించి ఎక్కడే కానీ చిన్న పొరపాటు లేకోకుండా ఈ వరద బాధితులను ఆదుకున్నారని చెప్పేసి తెలియజేస్తున్నాను. అలాగే ఈ అనంతపురం నియోజకవర్గానికి ఏవైతే సమస్యలు ఉన్నాయో మొత్తం మా ముఖ్యమంత్రి వారి దృష్టిలో పెట్టాము. ప్రతిదీ డంపింగ్ యార్డ్ అయితే ఏమి, అలాగైతే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అయితే ఏమి, ఇవన్నీ ఒక రూపుకు వచ్చాయి. అలాగే ఔటర్ రింగ్ రోడ్ కానీ ఇవన్నీ ఒక 100 రోజుల్లోనే డిపిఆర్లు రెడీ అయిపోయినాయి. మొత్తం మా ముఖ్యమంత్రి వారి దృష్టిలో పెట్టాము. వీలైనంత తొందరగా ఇవి కానీ శాంక్షన్ చేపించేసి అనంతపురం ప్రజలకి డెవలప్మెంట్ వైపు తీసుకెళ్తారని చెప్పేసి.